ఉత్సవమూర్తిని కాదు మనం దర్శనం చేసుకునేది, సాక్షాత్తు Chidambaram Nataraja Swamy వారి గర్భాలయంలో ఉండే ఆ సభాపతిని మనం దర్శనం చేసుకుంటున్నాం. Chidambaram Nataraja Swamy వారి ఆలయంలో ఈరోజు మహావేడుకగా వైభవంగా స్వామివారి రథోత్సవాన్ని నిర్వహించారు. radhotsavam ప్రారంభమయ్యే ముందు Chidambaram Nataraja Swamy వారి గర్భాలయం నుంచి మూలమూర్తి బయటకు రావడం మనం చూసాం. Chidambaram పురవీధులలో Nataraja Swamy వారు రథంలో భక్తులందరికీ దర్శనం ఇచ్చారు. arudra దర్శనం సందర్భంగా ముందు రోజు జరిగే రథోత్సవంలో వేలాది మంది భక్తులు పాల్గొని స్వామివారి రథాన్ని లాగుతూ పురవీధులలో రథంలో స్వామివారికి ఎన్నో పూలు, పండ్లు, పుష్పమాలికలను సమర్పిస్తారు. ఈరోజు తెల్లవారుజామున జరిగే మహాభిషేకం తర్వాత స్వామివారి తిరిగి గర్భాలయ ప్రవేశం చేస్తారు.